ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముందస్తు రాఖీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థినులు విద్యార్థులకు రాఖీ కట్టి సోదర భావాన్ని వ్యక్తపరిచారు. పాఠశాల ప్రిన్సిపల్ కృష్ణప్రియ, తుమ్మ రాజకుమార్లు మాట్లాడారు.
I will send the
happy Dasara.
దసరా ఉంటుంది మేడం.
ఫస్ట్ నుండే చేసుకుంటారు, సెకండ్ వచ్చింది కాబట్టి అలా అర్థమైందా? సిస్టర్ని నువ్వు మంచిగా చూసుకోవాలి, ఓకేనా? Sister, say thank you. Very good. Happy. Thank you. Very good. Nice.
Today in our Indian Public School Sultanabad, we are celebrating Raksha Bandhan. So Raksha Bandhan as a part of our culture, protecting sister by brother is one of the important intention. Not just protecting, it's about the festival of brotherhood. So in order to tell our students what is our culture, we have done an activity. So wherein every year we are celebrating. So this year also our Rajkumar Anna came. With his help, we are yes, promoting this brotherhood festival here. Thank you so much, Rajkumar Anna, for coming here, and all my teachers, students, and my dear
ఈ రాఖీ పౌర్ణమి అనేది నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనందరం దేశానికి ధర్మానికి రక్ష. మనకు ఆదర్శమూర్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. వారు మన మధ్య లేకపోయినా వాళ్ళ ఆదర్శాలు మన మధ్యన ఎప్పుడు ఉండాలనే సంకల్పంతో దేశభక్తిని పెంపొందడం కోసం, సోదరి భావాన్ని పెంపొందడం కోసం గత 27 సంవత్సరాల నుండి నా విద్యార్థి దశ నుండి ఈ రక్షాబంధ్ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ చిన్నారులు ఇప్పటి నుంచే దేశం పట్ల ప్రేమను, దేశం పట్ల భక్తిని పెంచుకోవడం వల్ల రానున్న రోజులలో దేశంలో ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండేందుకు ఈ రక్షాబంధ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రక్షాబంధం ఏమంటారంటే అన్న చెల్లె కలిసి కట్టుకునేది, అక్క తమ్ముడు కలిసి కట్టుకునేది కాదు. దేశం కోసం, ధర్మం కోసం, మన అయితే నమ్ముకున్న సిద్ధాంతాల కోసం, ఈ యొక్క దేశాన్ని కాపాడడం కోసం మనంతా ఐక్యతగా ఉంటామని చాటి చెప్పడం కోసం కుల మతాలకు అతీతంగా నిర్వహించుకునే ఏకైక పండుగ ఏదైనా ఉందంటే రక్షాబంధ కార్యక్రమం. ఇది ప్రతి సంవత్సరం ఇండియన్ పబ్లిక్ స్కూల్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండియన్ పబ్లిక్ స్కూల్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ స్కూల్ యాజమాన్యానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రానున్న రోజులలో కూడా మన ఐక్యతను ప్రపంచ దేశాల్లో చాటి చెప్పాలంటే మనంతా ఒక సోదర భావంతో కలిగి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.